ఈరోజు ప్రత్యేకంగా ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రాంగణంలోనే ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక కారణం ఉంది. మీరందరూ కూడా ఆశ్చర్యపోయి ఉండొచ్చు, క్యాంప్ ఆఫీస్లో పెట్టవచ్చు లేదా పార్టీ ఆఫీస్లో పెట్టవచ్చు, కానీ సందర్భం అటువంటి. మీ పక్కన మొండిగోడలు చూస్తూ ఉన్నారు కదా, దాదాపుగా పదహారు పద్దెనిమిది నెలల నుంచి అట్లనే పడి ఉంది. దీన్ని గతంలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ చేద్దామని చెప్పి ఎటువంటి పర్మిషన్స్ లేకుండా అప్పుడున్న అధికారులతోటి బలవంతంగా తీసుకొని కాంట్రాక్టర్లకు కూడా చెప్పి పని చేయించడం జరిగింది. అది అర్ధాంతరంగా ఆగిపోయింది. మేము అధికారంలోకి వచ్చిన వెంబడే ఇంత నగరం నడిబొడ్డున వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఇంత ప్రైమరీ ప్లేస్లో ఉంటే అదంత సమంజసం కాదేమో అని అనుకొని అందరికీ అవసరమయ్యే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాలని చెప్పి ఒక విజ్ఞాన కేంద్రాన్ని, డిస్ట్రిక్ట్ నాలెడ్జ్ హబ్ని ఇక్కడ చేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ డిగ్రీ కాలేజ్ పిల్లలు, జూనియర్ కాలేజ్ పిల్లలు, తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఉంది, చుట్టుముట్టు హాస్టల్స్ ఉన్నాయి, అలాగే వాకర్స్ ఇక్కడనే తిరుగుతూ ఉంటారు, అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ని పిలిపించుకొని డిజైన్ చేసుకొని ఆ ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించినాం. దాదాపుగా పదిహేను నెలల కాలం పట్టింది పర్మిషన్స్ తీసుకోవడానికి. ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ నుంచి తీసుకొస్తే తిరగని సెక్షన్ లేదు. లాస్ట్కు సిక్స్టీన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి, టెన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మాకు అర్బన్ డెవలప్మెంట్ దానకిషోర్ నుంచి ఫైనల్గా ఆర్డర్ వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏదైనా అనాలోచితంగా ఏదైనా అవసరం లేని పని చేయడం చాలా ఈజీ, కానీ ఒక మంచి పని చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది ప్రభుత్వంలో కానీ బయట కానీ. సంతోషకరమైన విషయం ఏంటంటే ఎట్టకేలకు పర్మిషన్ వచ్చింది. ఇదొకటి, ఆ కాగితాలు కూడా మీకు ఇస్తా. తర్వాత మెట్టుగడ్డ దగ్గర ఉన్న అక్కడ వెజ్ నాన్ వెజ్ సెంటర్ ఉంది, దాని పేరు టీడీ గుట్ట వెజ్ నాన్ వెజ్ సెంటర్ అని పెట్టిర్రు దాన్ని. ఆ టీడీ గుట్ట నుంచి ఇక్కడ ఎందుకు తీసుకొచ్చిర్రు, ఎట్లా తీసుకొచ్చిర్రు, డాక్యుమెంట్స్ ఏవి, ఎవరి పర్మిషను, ఫైళ్ళల్లో నోటింగ్ ఉందా, ఏం లేదు, తీసుకున్నారు అంతే. దాన్ని మళ్ళీ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి, ఎందుకంటే డైట్ కాలేజ్ ల్యాండ్ అది, అప్పుడు బలవంతంగా గుంజుకున్నారు, ధర్నాలు చేసిర్రు, విద్యార్థి సంఘాలు కూడా అప్పుడు ధర్నా చేసినాయి. ఏదైనా ఎడ్యుకేషన్ పరమైన తీసుకోవాలి తప్పించి ఇక్కడ మళ్ళీ వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెట్టడం ఏంది అని చెప్పి డైట్ కాలేజ్ ప్రిన్సిపల్, విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా ఆ రోజు నిరసన వ్యక్తం చేసినాయి. అయినా కూడా అప్పుడున్న అధికారులు వినలేదు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా వినలేదు. అది బుల్డోజ్ చేసుకొని చేసింది. దాన్ని ఇప్పుడు సరి చేసినాం. అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం కూడా పర్మిషన్ తీసుకురావడం జరిగింది. పదిహేడు కోట్లతోటి తెలంగాణలో ఎక్కడ కూడా ఏ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో లేని ఇంటర్నేషనల్ స్థాయి లైబ్రరీని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. దానికి శాంక్షన్ కూడా వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో పది కోట్లు శాంక్షన్ అయింది. వారం పది రోజులలో మనం శంకుస్థాపన కూడా పెట్టుకోబోతాం. ఇక్కడ లైబ్రరీతో పాటు డిజిటల్ లైబ్రరీ, సెమినార్ హాల్స్, తర్వాత చిన్న కెఫ్టేరియా, టాయిలెట్ బ్లాక్స్, ఇట్లా విద్యార్థులు కానీ జ్ఞానాన్ని అన్వేషించే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ఎన్ని గంటలైనా ఇక్కడ కూర్చొని పుస్తక పఠనం చేసే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ కల్పించబోతా ఉన్నాం. చాలామందికి ప్రెస్ మిత్రులు కూడా కూర్చోవడానికి స్థలం లేదు. అది కంప్లీట్ అయితే హాయిగా అక్కడ కూడా కూర్చోవచ్చు మీరు. లక్ష పుస్తకాలతోటి ఈ లైబ్రరీని నెలకొల్పాలని చెప్పి నాకు నేను పర్సనల్గా సంకల్పం తీసుకున్నాను. ఇప్పుడు నా వరకు నాకు రాజకీయం అంటే విమర్శ చేయడం, గోతులు తీయడము, వీళ్ళ గురించి వాళ్ళకు, వాళ్ళ గురించి వాళ్ళకు చెప్పడం కాదు. మహబూబ్నగర్ ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని మహబూబ్నగర్ భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టాలి, వినియోగించాలి.